మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భావితరాల కోసం మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటి సంతకాల ఉద్యమాన్ని నిర్వహిస్తున్నట్లు వైఎస్ఆర్సీపీ state women working president Kakani Poojitha పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలంలోని పెద్దరాజుపాలెంలో సంతకాల సేకరణ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మెడికల్ కాలేజీలకు అనుసంధానంగా ఆసుపత్రులు వస్తాయన్నారు. పేదలకు ఉచిత వైద్యం అందుతుందన్నారు. అయితే చంద్రబాబు దుర్మార్గపు ఆలోచనలు చేస్తూ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేసి కోట్ల విలువైన ఆస్తులను అప్పగిస్తున్న విమర్శించారు. యువత నుంచి సంతకాల సేకరణ కార్యక్రమానికి విశేష ఆదరణ లభిస్తున్నట్లు చెప్పారు. మా కుటుంబం ఇబ్బందుల్లో ఉన్న సమయంలో సర్వేపల్లి పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎంతో ఆదరణ చూపినట్టు పూజిత పేర్కొన్నారు. పార్టీలో ప్రతి కార్యకర్తను కుటుంబ సభ్యులుగా భావిస్తామని, వారి అభిమానానికి విలువ కట్టలేమన్నారు. పెదరాజుపాలెంలో విశేష విశేష ఆదరణ లభించినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెదమల్లు రమణారెడ్డి, గోగిరెడ్డి గోపాల్రెడ్డి, లక్ష్మీ కళ్యాణి, కేతు రామిరెడ్డి, బచ్చల సురేష్ కుమార్, బచ్చల సురేష్ కుమార్ రెడ్డి, వాకాటి శ్రీనివాసులరెడ్డి, సర్పంచ్ కన్నిమేకల వెంకటరమణయ్య, సుందర్రామయ్య మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
హనుమారెడ్డి. రాసిన ఉన్నాయి. సర్పంచ్ గారు కనిమేకల వెంకటరమణ గారు.
ఈ ప్రోగ్రామ్కి రావడం అనేది నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే జగనన్న పిలుపు మీద ఒక్క పిలుపు పిలవంగానే ఇట్లా ప్రైవేటీకరణని మనం ఆపాలి, మనకు సంబంధించినటువంటి ఆస్తులు ప్రజా సొమ్ము దోచుకుంటుంది ప్రభుత్వం, అందుకని వెంటనే ప్రభుత్వ కాలేజీల ప్రైవేటీకరణ ఆపాలి అని ఒక పిలుపు ఇవ్వంగానే మేము జనాల దగ్గరికి వెళ్ళి సంతకాలు పెట్టించుకోవాల్సిందే తప్ప సంతకం పెట్టడానికి we are all ready అంటున్నారు. ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దానికి రేపటి రోజు అందరూ బాగుండాలండి, పిల్లలకి ఉన్నతమైన విద్య దక్కాలి, మనందరం బాగుండాలి, మనకి వైద్యం అనేది దూరం కాకూడదు. మనకే కాదు, ఈరోజు డబ్బులు ఉన్నాయి లేకపోతే మనకు మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలం కాబట్టి మాకు తోడుగా ఉండే వాళ్ళు మమ్మల్ని చూసుకుంటారు అనేది కాకుండా ప్రతి ఒక్కరికి ప్రజలకి మంచి జరగాలన్నటువంటి జగనన్న సంకల్పానికి తోడొస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులు జోడించి నమస్కారాలు తెలియజేసుకున్నాను, ధన్యవాదాలు కూడా చెప్పుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వాన్ని చూస్తే అనిపిస్తుంది, ఒక్కరైనా కనీసం ఆలోచిస్తున్నారా ప్రజల గురించి అని. అటువైపు సంక్షేమ పథకాలు ఆగిపోయాయి, ఒకవైపు ఈరోజు మీరు ఫండ్స్ ఇవ్వకపోవడం వల్ల ఆరోగ్యశ్రీ ఆగిపోయేట్టుంది.
అదే ఆ రోజు ప్రభుత్వంలో కోవిడ్ని కూడా ఎదుర్కొన్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే జగనన్న ప్రభుత్వం. అట్లాంటిది ఆ ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వానికి వస్తే ఏమని అర్థం చేసుకోవాలండి? మీరు సంక్షేమ పథకాలు ఇవ్వరు, మీరు దేనికి నిధులు కేటాయించరు, తుఫాన్ వచ్చినా పట్టించుకోరు, జనాలు ప్రాణాలు పోతున్నా పట్టించుకోరు, నిర్లక్ష్య ధోరణి. అదేమనంటే ప్రతి దగ్గర డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు కూడా ప్రైవేటీకరణని ఎందుకు ఆపాలనుకుంటున్నాం? మేము ప్రతిపక్షంలో ఉన్నారు, మీరు ప్రభుత్వంలో ఉన్నారని కాదు. రేపు పొద్దున్నే జగనన్న ఆలోచన చూడండి, రేపు పొద్దున్నే ప్రతి జిల్లాలో ఒక గవర్నమెంట్ కాలేజ్ వస్తే దానికి అనుసంధానంగా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ వస్తుంది. ఆ హాస్పిటల్తో ప్రతి ఊర్లో ఉండేటువంటి హెల్త్ క్లినిక్స్ ఆపరేట్ చేయడం జరుగుద్ది. అంటే ఊరూరా వైద్యం జరుగుద్ది. ఏదో మనము అక్కడ దాకా పోవాలి వైద్యం చేయించుకోవాలంటే అందరూ ఆలోచించాలి. కానీ ఈరోజు పరిస్థితి ఏంటి? జగనన్న ఆలోచనలు కానీ నిజంగా మన కళ్ళ ముందు ఉంటే ఈ పాటికి ఊరూరా ఒక హెల్త్ క్లినిక్ అది హెల్త్ హబ్గా మారిపోయి ఉండేది. అటువంటి గొప్ప ఆలోచనకి, గొప్ప దీనికి అందరూ తోడున్నారు. దానికి ఎంతో సంతోషంగా ఉన్నాను. మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. ఖచ్చితంగా మనందరం కలిసి జగనన్న సంకల్పానికి తోడుగా నిలిచి ఈ ప్రభుత్వం చేసేటువంటి మోసాలు ఎండగట్టి ఈ ప్రైవేటీకరణ కలిసి ఆపుకుందాం.